హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం, శరీరధారి అయి ఉన్న దినములలో. చాలమ్మా. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడవ వచనంలో ఏం చెప్తున్నాడు? శరీరధారి అయి ఉన్న దినములలో అన్నాడు. అంటే శరీరం లేని దినాలు కూడా ఉన్నాయి అంటున్నారండి. శరీరం ఉన్న దినాలు లో ఆయన శ్రమ అనుభవించాడు. శరీరం లేని దినాలు ఉన్నాయి. శరీరం లేని దినాలు ఉన్నాయి. మరి శరీరం లేని దినాలు ఆయన ఏం చేశాడు, ఆయన ఎలా ఉన్నాడు అనేది చాలా మందికి తెలీదు. శరీరం ఉన్న దినాలు అంటే యేసు ప్రభు శరీరాన్ని దాల్చి కన్యక గర్భాన పుట్టి రెండు వేల సంవత్సరాలు దాటింది. మరి అంతకుముందు యేసు ప్రభు ఉన్నాడా లేడా అది తెలియాలి. అది తెలియకుండా ఏం చేస్తున్నారంటే అమెరికా వాడు తీసుకొచ్చాడు ఈ మతాన్ని, యేసు ప్రభు వచ్చింది రెండు వేల సంవత్సరాలే కదా, అంతకంటే ముందు మా ధర్మం ఉందని చాలామంది చెప్తున్నారు. నిజం తెలియాలి ప్రతి ఒక్కరికి. అంటే ఈ భూమి రవంతా కూడా కలగక ముందు యేసు ప్రభు ఎలా ఉన్నాడంట? విశ్వాసమై ఉన్నాడు. ఎలా ఉన్నాడు? విశ్వాసం అంటే అర్థం ఏంటి? విశ్వాసం అంటే అర్థం ఏంటి చెప్పండి? ఏమీ లేని రోజుల్లో, ఏమీ లేని టైంలో ఆకాశాన్ని భూమిని ఎలా కలిగించాడు ఆయన? మాట చేత కలిగించాడు. మాట చేత ఎలా కలిగించాడు? భూమి కలుగమ్మ అని బ్రతిమాలాడా? సూర్యచంద్ర నక్షత్రాలు కలుగని బ్రతిమాలాడా? ఎలా పలికాడు ఆయన అంటే విశ్వాసంతో పలికాడు. భూమి కలుగుగాక అన్నాడు. ఏం కలిగింది? భూమి కలిగింది. మరి రెండు వేల సంవత్సరాల క్రితమే ఆ అప్పటి నుంచే యేసుప్రభు ఉండుంటే మరి భూమిని చేసింది ఎవరు? ఇది తెలియాలి కదా. మరి ఆకాశాన్ని చేసింది ఎవరు? సూర్యచంద్ర నక్షత్రాలు చేసింది ఎవరు? ఇవన్నీ చెప్పే టైం మనం వాళ్ళకి మనకి ఇచ్చినా వినే టైం వాళ్ళకి లేదు.
మనం ఎంత అందంగా దేవుని మాటలు చెప్పాలని వచ్చినా వినే టైం వాళ్ళకి లేదు. ఎందుకంటే సాతానికి టైం ఎంత ఉందంట? కొంచెం కాలం. వారి అవివేక హృదయము అంధకారమాయను, తాము జ్ఞానమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చేశారు. దేవుడు ఎవరంటే బైబిల్ ఏం చెప్తుంది? యోహాను సువార్త నాలుగో నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఏం చెప్తుంది? దేవుడు ఆత్మ కనుక. దేవుడు ఎవరంట? ఆత్మ, కనిపించిన వాడు. కనిపించకుండా ఉన్న టైంలో ఆయన ఏం చేశాడంట? ఆకాశములు కలిగించాడు, సూర్యుని కలిగించాడు, భూమిని కలిగించాడు, అంద అన్ని కలిగించి చివరిలో మన మనిషినైన మనల్ని ఆదామునే సృష్టించాడు. కానీ ఇంత కార్యాలు కార్యాలు చేసిన దేవుణ్ణి ఏం చేశారంట? మనుషులు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన్ని దేవునిగా మహింపరచకుండా దేవునికి ప్రతిస్వరూపాలని చేశారు. అంటే దేవునిగా దేవుడిగా గుర్తించకుండా దేవునికి ప్రతిగా రూపాలను చేశారు. వింటున్నారా? దేవుడంటే ఆత్మస్వరూపి. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని లోకానికి పంపి మనుషులు ప్రతి పాపము కొరకు ఆయన కలవరి సిలువలో ప్రాణాన్ని అర్పించి ప్రతి మనిషిని పాపము నుంచి విమోచించబడి నీతిమంతులుగా తీర్చాడు. ఈ